అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో 6 నెలలుగా హల్చల్ చేస్తున్న అఘోరి అలియాస్ అల్లూరి శ్రీనివాస్ మీద మొకిలా పోలీస్ స్టేషన్లో తాజాగా ఒక కేసు నమోదైంది. అయితే తాంత్రిక పూజల పేరుతోటి ఒక సదరు మహిళ వద్ద నుంచి దాదాపు 10 లక్షల రూపాయలు డిమాండ్ చేసి తర్వాత కూడా బెదిరింపులకు పాల్పడడంతో విసిగిపోయిన బాధితురాలు మొకిలా పోలీస్ స్టేషన్ పోలీసులను ఆశ్రయించింది. దీనిపైన పోలీసులు సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఆంధ్రాలోని పొద్దుటూరు గ్రామానికి చెందిన ఒక మహిళ వద్ద నుంచి అఘోరి అలియాస్ అల్లూరి శ్రీనివాస్, ఇతను మనం మొదటి నుంచి చూస్తున్నాం. దాదాపు ఒక 6 నెలల కంటే ఎక్కువ కాలం నుంచి రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా మహారాష్ట్ర, గుజరాత్ ఆయా రాష్ట్రాలు తిరుగుతూ అక్కడ సనాతన ధర్మం పేరుతోటి లేదంటే పెట్రోల్ క్యాన్లు పట్టుకొని పెట్రోల్ బాటిల్స్ తోటి వివిధ దేవాలయాలకు వెళ్తూ అక్కడ హల్చల్ చేస్తూ అకారణంగా ఆ పెట్రోల్ మీద పోసుకొని చనిపోతా, నేను చనిపోతే ఈ యొక్క రాష్ట్రం తగలబడిపోతుంది, లేదంటే ఇతర మతాల మీద విద్వేషాలను రేపే విధంగా మాట్లాడుతూ కామెంట్స్ చేస్తూ ఇప్పటికీ అనేక సార్లు పోలీసులతోటి హెచ్చరికలు పడ్డ అఘోరి అల్లూరి శ్రీనివాస్ ఇతనిపై తాజాగా ఫిబ్రవరి 25న మొకిలా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మనం చూడొచ్చు. అంటే అల్లూరి శ్రీనివాస్కి సంబంధించిన మొదటి భార్య నేను అని నిన్న ఈరోజు పెద్ద ఎత్తున ఒక లేడీ వచ్చి తనకు సంబంధించిన వివరాలని చెప్తూ ఏ విధంగా ట్రాప్ చేస్తారు అమ్మాయిలను, ఏ విధంగా అమ్మాయిలతో సన్నిహిత్యం పెంచుకుంటాడు, ఏ విధంగా అమ్మాయిలతో మెలుగుతాడు, అమ్మాయిలు ఎందుకు అట్రాక్ట్ అవుతారు అనే విషయాలను మొదటి భార్య అనే ఆమె మొత్తం కూడా మీడియా ముందు చెప్తున్నారు. మనం చూస్తున్నాం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. అంటే మొదటి నుంచి కేవలం సనాతన ధర్మం కోసం మేము ఇక్కడ బాహ్య ప్రపంచానికి దూరం ఉంటాం, కేవలం మాకు భక్తి పారవశ్యమే, మేము మొత్తం కూడా భక్తిలోనే ఉంటామని ప్రజల్ని నమ్మిస్తూ దేవాలయాలు తిరుగుతూ పూజలు చేస్తూ మరోవైపు పెట్రోల్ ట్యాంకులతోటి పెట్రోల్ బాటిల్స్ తోటి హల్చల్ చేస్తున్న అఘోరి అల్లూరి శ్రీనివాస్ పైన తాజాగా నమోదైన కేసు అనేక అనుమానాలకు తావిస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా అఘోరి కేవలం ఏదో దేవాలయాలకు పోతుంటే పోలీసులు అడ్డుకుంటుంటే వాళ్ళనేదో వాళ్ళ నుంచి తప్పించుకునేందుకు పెట్రోల్ బాటిల్ పట్టుకొని కొంత తనను తను కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తుందని అందరూ అనుకున్నారే తప్ప, కానీ ఈరోజు ఆ ఫిబ్రవరి ఈ సంవత్సరం అంటే మన దగ్గర ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది. నేను ఇది మీకు డిస్ప్లే మీద చూపించే ప్రయత్నం చేస్తా. పూర్తిగా ఎవరైతే ప్రొద్దుటూరుకు చెందిన మహిళ తాంత్రిక పూజల పేరుతో అంటే ఫస్ట్ జనవరి 1న సదరు మహిళ ఇంటికి వెళ్ళిన ఈ యొక్క అల్లూరి శ్రీనివాస్ అలియాస్ అఘోరి అక్కడికి వెళ్ళి మీ కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, వాటి తీరాలంటే మీరు ఈ ఫలానా పూజలు చేయాల్సిందే, ఈ ఫలానా మెటీరియల్స్ కొనాల్సిందే, వీటితో మనం ఫలానా దగ్గర పూజలు చేద్దామని చెప్పి వీరందరినీ కూడా ఉజ్జయినికి తీసుకువెళ్ళి అక్కడ ఒక ఫామ్ హౌస్లో ఈ యొక్క తాంత్రిక పూజలు చేసినట్లుగా, అంటే పూర్తిగా అంటే మనం మన దగ్గర ఏదైతే సదరు మహిళ ఎఫ్ఐఆర్ చేసిందో అంటే కంప్లైంట్ ఇచ్చిందో ఆ కంప్లైంట్కి సంబంధించిన పూర్తి వివరాలు మన దగ్గర ఉన్నాయి. అంటే బాధితురాలు ఎవరైతే ఉన్నారో వారి పేరు చెప్పకుండా మొత్తం కూడా అక్కడ ఏదైతే వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసిన తాంత్రిక పూజల పేరుతోటి ఏదైతే 10 లక్షలు వసూలు చేసిందో ఫస్ట్ 5 లక్షలు ఇచ్చారు. తర్వాత మరొక 5 లక్షల కోసం విపరీతమైన డిమాండ్, నా దగ్గర మారణాయుధాలు ఉన్నాయి, నేను చంపితే నన్ను ఎవరు పట్టించుకోరు, నేను అభూత శక్తులు ఉన్న వ్యక్తిని, నేను అఘోరిని అని చెప్పి వారిని భయభ్రాంతులకు గురి చేసి నేను మిమ్మల్ని చంపేస్తా, పొడి చేస్తా అని బెదిరించిన ఆ దాఖలాలు కూడా తను ఆ పోలీస్ స్టేషన్లో సమర్పించినట్లుగా మనం చూస్తున్నాం. అందుకు సంబంధించిన ఆడియో రికార్డులు కూడా ఆ పోలీసుల వద్ద పెట్టినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే పోలీసులు దీనిపైన కేసు నమోదు చేసుకున్నారు. మనం చూడొచ్చు, ఆ ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా 59/2025. దీనికి సంబంధించి ఎవరైతే అఘోరి అలియాస్ అల్లూరి శ్రీనివాస్ ఉన్నారో వారిపైన ఆ భారత న్యాయ సంహిత దాంట్లో కూడా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. దాదాపు 308/5, 318/1, 351/4, 352 ఇలా పలు సెక్షన్ల కింద అంటే చీటింగ్ చేశారు. అదేవిధంగా మోసపూరితమైన మాటలు చెప్తూ అమాయకమైన ప్రజల్ని మోసం చేస్తున్నారనే అభియోగాలు మోపుతూ పోలీసులు అయితే ఇక్కడ కేసులు నమోదు చేయడం మనం చూస్తున్నాం. అయితే తాంత్రిక పూజల పేరుతో నన్ను మోసం చేశారంటూ మరొక మహిళ మొకిలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం, ఇలా బాధితులు రోజుకు పెరుగుతూ ఉన్నారు. కేవలం భక్తులే నాకు వీళ్ళని చెప్పిన వారంతా కూడా అమ్మాయిలనేమో ట్రాప్ చేయడం, మోసం చేసి పెళ్లి చేసుకోవడం. ఒకవైపు మనం చూస్తున్నాం దాదాపు ఒక వారం రోజులుగా శ్రీవర్షినికి సంబంధించి హైడ్రామా నెలకొంది. ఆ కుటుంబ సభ్యులు ఏదో ట్రాప్ చేసి మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని ఎత్తుకెళ్ళిరని చెప్పి వాళ్ళు చెప్పడం, మరోవైపు మొదటి భార్య నేనే, అబ్బాయిల కంటే కూడా ఇతను చాలా చక్కగా అమ్మాయిలను ట్రాప్ చేస్తారు, చాలా సున్నితమైన మాటలు చెప్తాడు, అమ్మాయిలను ఎంత స్మూత్ గా హ్యాండిల్ చేస్తారంటే ఆ పక్క వాళ్ళకు కూడా అనుమానం రాకుండా ఆ అమ్మాయిలు మొత్తం ఆయన ట్రాప్ లో ఉండేలా చూసుకుంటాడు అని చెప్పి మొదటి భార్య చెప్పింది. ఇప్పుడు తాజాగా ఈ యొక్క 10 లక్షల వ్యవహారం, ఈ 10 లక్షల వ్యవహారం ఒకటే ఉందా, ఇంకా ఎవరినైనా ఈ తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో నేను ఇక్కడ నుంచి ఆ జోగులాంబకు వెళ్తున్నా, అక్కడ నుంచి హైదరాబాద్కు వెళ్తున్నా, అక్కడ నుంచి యాదగిరిగుట్టకు పోతున్నా, నల్గొండకు వెళ్తున్నా, సూర్యాపేటకు వెళ్తున్నా అని ఇలా చెప్తూ, ఆ విజయవాడకు వెళ్తున్నా అని ఇలా చెప్తూ భక్తుల పేరుతోటి చాలా మందిని కలుస్తున్న అఘోరి అలియాస్ అల్లూరి శ్రీనివాస్ ఇంకా ఇలాంటి ఎన్ని ఉన్నాయి అనేది ఇప్పటివరకు అయితే తెలియలేదు. ఇప్పటికి ఇంకా బాధితులు ఎవరు కూడా బయటికి రాలే. ప్రస్తుతం అయితే పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైన సంఘటనకు సంబంధించి ఒకరే ఒకరు ప్రొద్దుటూరుకు సంబంధించిన మహిళ ఆ కుటుంబ సభ్యులతో కలిసి మొకిలా పోలీస్ స్టేషన్ లో ఆ కంప్లైంట్ చేయడం, దీనిపైన పోలీసులు అయితే పలు సెక్షన్ల కింద ఆ కేసులు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇప్పటికే ఏదైతే ఈ పెట్రోల్ బాటిల్స్ తోటి లేదంటే ఆ నడి రోడ్ల మీద హంగామా చేసిన అల్లూరి శ్రీనివాస్ అలియాస్ అఘోరిని ఇప్పటికే పోలీసులు అనేక సార్లు స్టేషన్ కి తీసుకెళ్లి కౌన్సిలింగ్ ఇవ్వటం, రోడ్ల పైన అడ్డగోలుగా వ్యవహరిస్తే చర్యలు తీసుకుంటామని చెప్పినప్పటికీ కూడా అఘోరి వైఖరిలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. కేవలం నేను ధర్మం కోసం, న్యాయం కోసం పనిచేస్తా, మాకు ఈ బాహ్య ప్రపంచంతో అవసరం లేదు, లేదంటే ఈ డబ్బుతోటి ఈ ఫైనాన్షియల్ విషయాలతోటి మేము పెద్దగా పట్టించుకోము అని చెప్తూనే ఒకవైపు ఇందుకు సంబంధించి మనం ఇంకా కొన్ని అంటే అకౌంట్ డీటెయిల్స్ కూడా మనం పూర్తిగా కనుక కొంత లోతుగా వెళ్తే శివ విష్ణు బ్రహ్మ అల్లూరి ఈ పేరుతోటి బ్యాంక్ అకౌంట్ కూడా ఈ పేరుతోటే ఉంది. నేను అవి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఈ పేరుతోటి ఉన్న దానికి వాళ్ళు 10 లక్షలు అంటే దాదాపు మొదట ఒక 5 లక్షలు, తర్వాత మళ్ళా డిమాండ్ చేసి బెదిరింపులకు పాల్పడడంతో విసిగిపోయి వారు ఈ యొక్క పూర్తి ఆధారాలు ఏవైతే మాట్లాడినవి కావచ్చు, బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసినవి కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఆ బ్యాంకుకు సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే అకౌంట్ నెంబరు, అదేవిధంగా ఐడిఎఫ్సి అంటే ఆ కోడ్స్ ఇంకా ఏవైతే ఉంటాయో వాటన్నింటి కూడా అక్కడ పోలీసులకైతే వాళ్ళు చూపించడం చూస్తున్నాం. మొత్తానికైతే ఈ యొక్క అల్లూరి శ్రీనివాస్ అలియాస్ అఘోరి ఏదైతే మొదటి నుంచి కూడా కొంత చాలా మంది కూడా మనం చూడొచ్చు, ప్రతి సోషల్ మీడియాలో మనం కామెంట్స్ చూస్తే చాలా సస్పెక్టెడ్ గా అనుమానాస్పద స్థితిగా ఇక్కడ ఈమె అల్లూరి శ్రీనివాస్ కనిపిస్తుండు. సో ఇప్పుడు ఈ యొక్క కేసు నమోదు కావడం, ఈ దీనిపైన చర్చ జరగడం, దీనిపైన ఇంకా అఘోరి ఇంకా స్పందించకపోవడం, దీనిపైన ఏమని స్పందిస్తుంది అనేది కూడా కొంత వేచి చూడాల్సిన పరిస్థితి. మొత్తానికైతే మొకిలా పోలీస్ స్టేషన్ లో ఫిబ్రవరి 25న కేసు నమోదు చేసిన పోలీసులు విస్తృతంగా దర్యాప్తు చేస్తున్నారు. ఇంకెవరైనా బాధితులు ఉన్నారా అనేది ఆరా కూడా తీస్తున్నారు. దీనికి సంబంధించి మొత్తం వివరాలు పోలీసులే వెల్లడించినంత వరకు ఇంకా బాధితులు ఎవరైనా బయటకు వస్తారా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఓవైపు శ్రీవర్షిని ఎపిసోడ్ నడుస్తూనే ఉంది. మరి కొత్తగా ఆ మొదటి భార్య నేనే అంటూ మరొక ఎపిసోడ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ యొక్క మొకిలా పోలీస్ స్టేషన్ కి సంబంధించిన ఆ ఇష్యూ ఒకటి స్టార్ట్ అయింది. వీటన్నిటిపైన మనం ఇంకా అంటే ఈ యొక్క అఘోరికి సంబంధించి ఇంకా రాబో రోజులలో పోలీసులు లేదంటే ఇంకా ఎవరైనా బాధితులు బయటకు వస్తారా, లేదంటే పోలీసులే దీనిపైన ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.